yeah yesterday lls all manner pvs is working langira sir and bank recharge in and pvs it is coming and

సో దానికి అఫీషియల్ గా నేను కన్ఫామ్ చేసుకుని పార్టీ ప్రోగ్రామ్ అని తెలిసి సో నా సైడ్ నుంచి ఎలాగ ఆల్రెడీ నా సింగిల్ పేరెంట్ అనే విషయంలో నేను మా ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినా కూడా ఈ గ్రీవెన్స్ కి స్పందిస్తూ ఖచ్చితంగా మనం ఏదో చేయాలి అని రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి మనం ఈ రోజు టోటల్ ఫీజ్ అనేది రివాప్ చేయడం జరిగింది అలాగే సార్ వాళ్ళ ప్రోగ్రామ్స్ చూస్తూ పాలసీ మేకింగ్ లో సార్ తీసుకుంటున్న డెసిషన్స్ కి ఇన్స్పైర్ అయ్యి అలాంటి లీడర్స్ ముందుకు రావాలి ఆ లీడర్ చూసి మాలాంటి వాళ్ళు కొంచెం కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో జనసేన పార్టీ నుంచి కూడా ఈ పబ్లిక్ పాలసీలో కానీ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపరేషన్ లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మా నుంచి ఒక థర్డ్ పార్టీ కింద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజ్ అనేది మా నుంచి వేవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది అలాగే ఎంకరేజ్ చేయాలనే మోటివ్ ఇందులో బిహైండ్ మోటివ్ వచ్చేసి మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ లో అలాగే ఈ పార్టీకి వా వాళ్ళ తోడ్పాటు అందిస్తున్న వాళ్ళు వాళ్ళందరికీ నా సైడ్ నుంచి కాంట్రిబ్యూట్ చేయాలన్న ఉద్దేశంతో నేను నా పేరు లీలారాణి పెద్దపాడి నుంచి వచ్చాను నా అమ్మాయి నా గోదావరి హర్షిత సర్టిఫికేట్ తెచ్చుకోలేని పరిస్థితులు ఉంది నేనాకి దేని పరిస్థితులు జరిగిద్దా మేలు జరుగుతుందా లేదా అన్న విషయంగా నేను ఇక్కడికి వచ్చాను అసలు ఏంటి పరిస్థితి వచ్చాను వచ్చి సార్ భోజనానికి వెళ్తుంటే ఆరు నాలుగు నిమిషం అలా నా పరిస్థితి నా సమస్య చెప్పాను ఆ చెప్పాను భోజనానికి వెళ్తుండగానే ఏంటమ్మా అన్నారు నా పరిస్థితి చెప్పాను వెంటనే సార్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది ఆ సర్టిఫికేట్ జరిగింది సమస్య అంతా తేలిపోయింది అలా ప్రజలకి ఇంత న్యాయం జరుగుతుంది ఇంత మేలు జరుగుతుంది అసలు మిరాకి అద్భుతంగా ఉంది ఒక పవన్ కళ్యాణ్ సార్ ఒక అద్భుతం ఒక డిక్టేటర్ లాగా ఒక ప్రజల నాయకులు లాగా అనిపించి మా అందరికి ఎంతో మేలు చేస్తున్నారు విత్న్ వన్ అవర్ లో మా బిడ్డ సర్టిఫికేట్ నా చేతిలో పెట్టానండి ఈరోజు నేను వచ్చాను అసలు ఏంటి అనే పరిస్థితి తెలుసుకుందామని వచ్చాను కానీ ఒక వన్ అవర్ లో నా బిడ్డ సర్టిఫికేట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు వాళ్ళకు నా పై చదువు కోసం ఇంకో సర్టిఫికేట్ ఇప్పించడం కోసం నాకు ఎంతో మేలు చేశారు సహాయం చేశారు ఇక్కడ సార్ గడుపడి ఉన్నాను ఎంతో చేశారు అసలు ఆడపిల్లలకి అనగానే చదువుకునే పిల్లలకి అనగాలనే ఆయన ముందు ఆయన ముందుండి అప్పుడు చేస్తున్నారు ఏ సమస్య ఆడపిల్లలకి వచ్చిన కష్టం ఏదైనా సరే వన్ అవర్ లో ఇక్కడ మీకు అందరికి న్యాయం జరుగుతుంది ఎవరైనా సహాయం వచ్చినా ఇక్కడ మా అందరికి మేలు జరుగుతుంది

ఎవరైతే ఎమ్మెల్యేలున్నారో ఎమ్మెల్సీ గారు ఉన్నారో ఎంపీలు ఉన్నారో వారందరితో రోజు రెండు రోజులు ఒకరికి చొప్పున ఎందుకంటే ఆయన వందల మంది వేల మంది పవన్ కళ్యాణ్ గారు నమ్ముని పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కావచ్చి పవన్ కళ్యాణ్ గారు ప్రయాణించినా మాకు న్యాయం జరుగుతుంది అనేది ఆవిష్యోటి వచ్చేస్తా ఉన్నారు కానీ సమయం అన్ని వేలలో ఆయన ఆయన కాబట్టి వీళ్ళందరినీ వెళ్ళేసి రోజు పెడుతూ చేసి మా స్థాయిలో మేము బాగా ఎక్స్ప్లెయిన్ చేసేసి రైతుల్లో అనేక అనుభవాలు మగిరేంటే అనేక మంది ఎక్కువ మంది మహిళలు వృద్ధులు వస్తా ఉన్నారు చదువుకున్న ఉత్సాహం అలాగే ఏ రోజు బిజినెస్ చేద్దామన్న కక్షల్ ఆఫీసర్ తో మాట్లాడటం న్యాయం చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆఫీసర్ మాట్లాడటం వారి న్యాయం జరగాల కక్ష న్యాయం చేయటని చెప్పి ప్రతి ఒక్కరికి చేపట్ట అందులో భాగంగానే అర్చిత అనే అమ్మాయి డిగ్రీ చేసి ఆ అమ్మాయి యొక్క

അതെ പ്രതി തന്നെ മരിച്ച ആളുകൾ പൂർത്തിയോ തെളിസാ നമ്മൾ പരിശ്രമം ആകോ മാറ്റ

ಸಿಎಂ ಡಿಪಿ ಸೇಮ್ ಅವ್ಗಾರ ಡಿಫ್ಯೂ ಸೇಮ್ ಏನು ಇವಾಗ ಕಲ್ಯಾಣ ಗಾರಿಗೆ ಕಲ್ಯಾಣ್ ಗಾರಿಗೆ ಧನ್ಯವಾದ ಅಲ್ಲೇ ಮನ ಪ್ರತಾಪ್ರಸಾದ್ ಗಾರಿಗೆ ವರ ಪ್ರಸಾದ ಧನ್ಯವಾದ ತಿನ್ನ ಆ